ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూలై 19, 20, 21, 22, 23 తేదీలలో జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై 19, 20, 21, 22, 3 తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు 5 రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం వారి ప్రాణమైనా ఇస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎన్నో అవమానాలు కూడా పడతారు. ఎన్నో కోల్పోతారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి పేదరికంతోనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. గతంలో ఆగిపోయిన పనులని పూర్తి అవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. వీరి జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులని తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి ఒక దేవుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఈ 5 రోజులు ఆ దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా పెరుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చెయ్యాలి అని అనిపిస్తే అదే చేస్తారు. ఎవరికి లొంగరు. కష్టపడి పనిచేస్తారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్ను వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరికైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే వారి కల అనేది నెరవేరబోతుంది. వృశ్చిక రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు విష్ణుమూర్తి. 5 రోజులు విష్ణుదేవుడు మీ ఇంట్లో కొలువై ఉంటారు. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ 5 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ ఆదివారం పసుపు నీళ్లతో ఇల్లు తుడిచి విష్ణుదేవునికి పూజ చేయండి. విష్ణుదేవునికి తెలుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. దానివల్ల విష్ణుదేవుని యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేదే ఉండదు. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. మీ పేదరికం మొత్తం పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఆదివారం విష్ణుదేవునికి తప్పకుండా పూజ చేయండి. వృశ్చిక రాశి వారు విష్ణుదేవుని అంశంలో పుట్టినవారు. వీరికి ఎప్పుడూ కూడా దేవుడు తోడుగానే ఉన్నాడు. ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు మీ ఇంటి చుట్టూ కూడా తిరిగి వెళ్ళిపోతాడు. ఎన్నో ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని కాపాడాడు. ఎన్నో అడ్డంకుల నుంచి కూడా దూరం చేశాడు. వృశ్చిక రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎవరికీ భయపడరు. ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరిని ఎవరూ ఏం చేయలేరు. వీరిని మోసం చేసిన వారికి మోసం జరుగుతుంది. వీరి వెంట విష్ణుదేవుడు ఎప్పుడూ ఉంటాడు. వృశ్చిక రాశి వారికి 5 రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు.
అనుకున్న పనులు జరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారు ఈ 5 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారు ఈ 5 రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృశ్చిక రాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో 5 మంది పేదవారికి ఆహార దానంగా చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏలినాటి శని నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి ఆదాయం వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృశ్చిక రాశి వారు ఈ 5 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సీక్రెట్ విషయాలు అస్సలు చెప్పకండి. వారు ఎంత మంచివారైనా కూడా మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్, కే అనే అక్షరాలతో పేర్లు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్తగా పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకొని దానివల్ల ఎలాంటి సమస్య రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, గులాబీ, వైట్ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 7, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.